నా యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. మారుతి వండర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఖత్తర్ దేశంలో ఇంకా సైకిల్ షాపింగ్ చూసేద్దాం వచ్చేర్రి. రకరకాల సైకిల్, చిన్న పిల్లలకి పెద్దవాళ్ళ దాకా మస్తు రకాలు ఉన్నాయి. చూడుర్రి ఎట్లా ఉన్నాయో. మన ఛానల్ కొత్త వచ్చి ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టేర్రి. ఈ వీడియోకి మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయం కామెంట్ చేయరు. చూస్తూ ఉండుర్రి, ఎలా ఉన్నాయి ఏంది కామెంట్ చేసేర్రి. రకరకాల సైకిల్ ఇంత ధరలు ఉన్నాయా, ఇలా ఉంటాయా సైకిల్ అనిపించింది నాకైతే. చూడుర్రి, చిన్న పిల్లలకు ఇట్కా వస్తుంది. అయితే ఒక్కొక్క సైకిల్ ధర చెప్తా, ఆ ధరని కంపేర్ చెక్ చేయండి ఒకసారి. అంటే ఒక్కొక్క ఖత్తర్ రియాలకి ఇండియా అని ఇరవై మూడు రూపాయలు అవుతుంది. చూడుర్రి ధరలు ఎట్లున్నాయి ఏందో, ఇంత ధర ఉన్నాయా అనిపిస్తుంది. చూడుర్రి, ఈ చిన్న సైకిల్ ధర రెండు వందల ముప్పై తొమ్మిది రియాలు, అంటే ఇండియా మనీ దాదాపు ఐదున్నర వేల ఆరు వేల మధ్యలో ఉంటుంది. నేను కంపేర్ ప్రతిసారి లెక్క వేయలేను, ఏంటంటేనే చూస్తూ ఉండరు, వస్తూ ఉంటారు రేట్లు. ఒకసారి ఏ సైకిల్ చూడే బుద్ధి అయితే మీకు ధర ఒకసారి మీరు కంపేర్ చెక్ చేయండి. అది అట్లా చెప్పిన. అయ్యో నూట తొంభై తొమ్మిది అంటే దాదాపు రెండు వందలు అంటే నాలుగున్నర నాలుగు వేల ఏడు వందల వరకు అవుతుంది. అట్లా ఉన్నది ధర. అమ్మ సైకిల్ చూస్తే ఇంత చిన్న సైకిలే ఇంత ధర ఉన్నది అనిపిస్తుంది. ఇప్పుడైతే సైకిల్ ధర ఎట్లుంటాయి ఏంది నాకే తెలియదండి. అప్పుడు ఎప్పుడో కొన్నాం సైకిళ్ళు, కొన్ని ఏళ్ళ సంది కొనలే. రెండు వందల పంతొమ్మిది, ఐదు వేల రూపాయలు. అమ్మో ఇట్లా ఉన్నది ధర. ఈ చిన్న సైకిల్ ఇట్లా ఉన్నాయంటే ఇంకా పెద్ద సైకిల్ ముందు వస్తాయి. చూడుర్రి వాటి ధర ఎంత ఉంటుందో నాకు అంత అబ్జర్వ్ చేయలే, అంత గుర్తులేదు. అలా చూసినా కానీ అంత గుర్తులేవు. సైకిల్ చూస్తూ ఉండుర్రి, అమ్మ ఎంత ఉన్నాయా అనిపించింది నాకైతే. అబ్బా మీరే అంటారు కానీ ఇన్ని రకాల సైకిళ్ళు, గేర్ల సైకిల్ కూడా ఉన్నాయి. ఇలా గేర్లతో ఉన్నాయి, పిల్లలకు పెద్దలకు మస్తు రకాలు ఉన్నాయి. చూసి సైకిల్ చెప్పి వన్ నూట ఇరవై తొమ్మిది, ఇదే తక్కువ ధర అన్నిట్లో నాకు అనిపించింది. నూట ఇరవై తొమ్మిది అంటే మూడు వేల రూపాయలు. చూడుర్రి అమ్మ, ఇగో చిన్న సైకిల్ చిన్న పిల్లకు ఒక ఐదారు సంవత్సరాల పిల్లకి వస్తా, ఐదు సంవత్సరాలు వస్తుండవచ్చు, ఐదారు సంవత్సరాలు అంతే. ఇక ఒక్కొక్క సైకిల్ ధర మాత్రం అమ్మ నేను చూస్తే మాత్రం నూట ఇరవై తొమ్మిది, ఒక ఐదు వేల రూపాయలు. సైకిల్ ధర ఇట్లా ఉంటే మరి మోటార్ సైకిల్ ఈ ధరలో motor cycle second motor cycle వస్తా అనిపించింది నాకైతే. అమ్మ చూస్తుండర్రి, మీ అభిప్రాయం కామెంట్ చేయర్రి. మరి ఇండియా ధరలు ఎట్లున్నాయి సైకిల్ ధరలు తెలిసి ఉంటే చెప్పేసేయండి.
చూస్తే ఇగో టైరు ఇక్కడ రా చూడగానే ఒక అంగుళం పెట్టి చూసిన, చేయి పెట్టి చూసిన, ఒక అంగుళం మాత్రమే ఉంది టైరు. ఇంత సన్న టైరు మనిషి వెయిట్ ఎట్లా ఆపుతుంది, ఎట్లా కంట్రోల్ అవుతుంది తొక్కితే అని డౌట్ వచ్చింది. రెండు టైర్లు అంతే ఉన్నాయి. దీని ద్వారా ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిది అంటే రెండు వేలు పట్టుకోరి, నలభై ఆరు వేల చేంజ్, దాదాపు నలభై ఏడు వేలు అంటే చేంజ్ ఇరవై మూడు రూపాయలు చిల్లర ఉన్నది పైసలు, నలభై ఏడు వేల రూపాయలు. సెకండ్ మంచి బైక్ వస్తా అనుకుంటా నేనైతే కదా, మంచి బైక్ వస్తా కానీ సైకిల్ అయితే రాదు. గేర్లతో సైకిలు, అమ్మ సన్నగా ఒక అంగుళం టైర్తో ఇట్లా ఉన్నది, ఇది ఏం పని చేస్తుంది ఎట్లా అవుతుందో అనిపించింది. రెండు టైర్లు అంతే ఉన్నాయి, మళ్ళీ రెండు సన్నగా ఒక అంగుళం మాత్రమే. చూడు ఏడు గేర్లతో టైర్ ఉన్నది. ఇంకా రకాల సైకిళ్ళు చూస్తున్న కొద్ది నేనైతే మొదటిసారి చూసినబ్బా టైర్స్ ఇంత ధరలు సైకిళ్ళు ఇప్పుడు చూస్తున్నా. ఇప్పుడు ఇండియాలో మన దగ్గర టైర్లు సైకిల్ ధరలు ఎంత ఉన్నాయి నాకైతే తెలియదండి, కష్టం చెప్తున్నా. అప్పుడెప్పుడు కొన్నాం సైకిల్ అంటే. ఇక్కడ టైర్ గేర్లు లెక్క పెట్టి నేను లెక్క పెడితే ఏడు ఉన్నాయి. అమ్మో ఈ గేర్లు ఎట్లా మారుతాయి ఏందని నాకైతే తెలియదు దీని గురించి. కాకపోతే ఇప్పుడు చూసిన దగ్గరగా ఎన్నెలు కూడా ఇట్లా దగ్గరికి వెళ్ళి చూడలేదు సైకిళ్ళు. ఇక ఇప్పుడు సైకిల్ కొనే అవసరం వస్తలేదు. ఇంకా పిల్లలు పెద్ద అయిపోయారు, వాళ్ళు కూడా ఇంకా కొద్ది రోజులైతే బైక్ కానీ కావాలంటే ఇక పిల్లలు. ఇంకా మళ్ళీ నేను కూడా ఇంటికి పోయాక ఒక బైక్ కొనాలా, ఎట్లయితే చూడాలి ఇక.
ఏంటో సైకిల్ అమ్మ ధరలు అనిపించింది. ఇక్కడ పిల్లలైతే మస్తు తిరుగుతారు సైకిల్ మీద, మస్తు ఉంటాయి. కానీ ఈ సైకిల్ ధరలు అయితే ఇన్ని ఏళ్ళల్లో ఇప్పుడే గమనించి చూసిన. వీడియో కొరకు చూస్తే ఇట్లా వచ్చింది, వీడియో కొరకే చూసిన. ఇగో ఐదు వందల అరవై తొమ్మిది, ఇది మాత్రం తక్కువ ఉంది. అంటే ఒక పద్నాలుగు పదమూడు వేలు చిల్లర సైకిల్. ఎటు తిరిగి అంతే ధరలు ఉన్నాయి. ఈ ఖతర్ దేశంలో నేను చేసే వీడియోలు ఎట్లున్నాయి చెప్పేసేరి. మన ఛానల్ కొత్త వచ్చి ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టేరి. సైకిల్ మాత్రం మస్తు ఉన్నాయి కదా, ఈ వీటి ధరలు ఏందో మన దగ్గర ఎట్లుంటాయి ఏంది చెప్పేసేరి. కానీ మొత్తం సైకిల్ మాత్రం ధరలతో సహా చూసిందంటే ఇప్పుడే. ఇన్ని రోజులు సైకిల్ మార్కెట్లో వెళ్ళినా ఇప్పుడు చూడలేదు. ఇక ఐదు వందల రియాలు అంతే, ఇంకా పన్నెండు వేల రూపాయలు. ఇంకా చెప్పేసండి చూడండి. వీడియోకి మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వచ్చే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టేరి. వ్యూస్ అయితే రావట్లేదు కానీ వీడియోకి మాత్రం తప్పకుండా లైక్ చేసేయరి. ఎటు వెళ్తే కావచ్చు చూద్దాం, ఏదో చిన్న ప్రయత్నం. ఇక దీంట్లో డబ్బులు సంపాదించేది ఏం లేదు కానీ ఖతర్ దేశం వీడియో చూపిస్తున్నా, అందుకైతే హ్యాపీ. ఏమంటారు? మొన్నటి మొన్నటి వరకు అయితే మెట్రో ట్రైన్లో బయటకు వెళ్ళి మస్తు వీడియోలు పెట్టినా కానీ ఎవరు చూడలేదు సరిగా. ఇంకా వెళ్ళి షూట్ చేయాలన్నా ఎందుకు అనిపించింది. పోనీలే ఎటు వెళ్ళినప్పుడు షూట్ చేస్తా. ఈ మార్కెట్కి వచ్చినప్పుడు ఇట్లా షూట్ చేసిన, వాళ్ళు మార్కెట్ చేస్తుంటే నేను వీడియో షూట్ చేసుకుంటూ ఉండిపోయినా. సైకిల్ ధరలు ఇప్పటికి నేను చూడలే కాబట్టి రెండు పనులు అయినాయి. కానీ మస్తు. ఇంకా దీని తర్వాత వీడియో వస్తుంది, అది ఇంకా అద్భుతంగా ఉంటుంది. అదైతే సిప్ మిస్ అవ్వద్దు చూడురి. ఈ సైకిల్ తర్వాత ఇంకో వేరే షాపింగ్ చూసిన ఐటమ్స్ అవి ఇవి కూడా అమ్ముతారు అనిపించింది. అది మాత్రం మిస్ అవ్వద్దు నెక్స్ట్ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయరి. కొత్త విషయాలు సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టేర్రి. వీడియోకి మాత్రం లైక్ చేసి షేర్ చేయండి. ఓపికగా పూర్తిగా చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. మిస్ అవ్వద్దు నెక్స్ట్ వీడియో. Thank you.